సార్ నమస్తే, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు పిఎన్జిఏ పెద్దపరిమి. జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్.
చెప్పండి సార్, ఏంటి ఎలా అనిపిస్తుంది మరి శాశ్వత చిరునామాని అమరావతికి మార్చుకుంటా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు, ఏంటి సార్ ఎలా అనిపించింది అసలు?
బాబు గారు శాశ్వత చిరునామా కాదండి, శాశ్వత రాజధానిగా కొన్ని చట్టాలు కూడా తీసుకురావాలి. ఇలాంటి పరిపాలన చేతగాని జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రులు వచ్చి రాజధానిని 3 రాజధానులు 4 రాజధానులు అంటారు. చట్ట పరిధిలో అన్నీ ఉండాలి. ఇక్కడ ఈ కొత్త రాజధానికి కూడా దీనికి కూడా శాశ్వతంగా చట్టం కూడా తీసుకువచ్చి ఐకాన్ బిల్డింగ్స్ కానీ ఏదైనా కానీ ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడే ఉంటున్నారు కాబట్టి శాశ్వతంగా ఈ 29,000 మంది భూములు ఇచ్చారు కాబట్టి వాళ్ళకు కూడా ధైర్యంగా ఉండేటట్టుగా శాశ్వత రాజధానిగా దానికి కూడా చట్టాలు తీసుకొచ్చి ఎవరు దీన్ని కదిలించడానికి ఆస్కారం లేకుండా చేయాలని మేము రాజధాని ప్రజలుగా కోరుకుంటున్నాం.
అంటే గతంలో చంద్రబాబు నాయుడుకి అమరావతిలో ఇల్లు లేదు, నేను ఇల్లు కట్టుకున్నాను ఆ ప్రాంతానికి దగ్గరగా, ఇల్లు లేదు ఇల్లు లేదు అని చెప్పి చాలా ట్రోల్స్ చేశారు కదా.
అవి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గెలవటానికి ప్రజల్ని మభ్యపెట్టి తండ్రిని అడ్డం పెట్టుకొని నేను ఆయన కంటే ఎక్కువ చేస్తానని నమ్మబలికి తాడేపల్లిగూడెంలో తాడేపల్లి ఇల్లు కట్టుకుంటున్నానని ఇవన్నీ మోసం చేసి జనం ఒక్కసారి చూద్దాంలే అనే ఆలోచనతో చేస్తే డెవలప్మెంట్ చేయకుండా బాబు గారు పెట్టిన అన్నీ మళ్ళీ దాన్ని రివర్స్ చేసి రివర్స్ టెండరింగ్ అని పెట్టి రాష్ట్రాన్ని దోసుకొని తిన్నారండి. పెయింటింగ్స్లో కానీ ఇంకో దాంట్లో కానీ ఇంకో దాంట్లో కానీ రంగులు మార్చుకోవటంలో కానీ మైనింగ్లో కానీ చాలా దోపిడీ చేశారండి. అది ప్రజల డబ్బు ఈ రకంగా దోసుకున్న ముఖ్యమంత్రి గత మేము కొట్టలేదండి. మామూలుగా ఇంతకుముందు ఒక ముఖ్యమంత్రులు కూడా ఎన్టీ రామారావు కానించి పైనుంచి కానీ ఎవరు ఒక్క రూపాయి ప్రజల సొమ్ము తిని బాగుపడ్డవాళ్ళు ఎవరు లేరండి. ప్రజల సొమ్ము ఇతను దోసుకున్నంతగా ప్రజలు ఎవరు దోసుకోలేదండి. ఇవాళ బాబు గారికి వెళ్ళటం వల్ల ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి పెట్టుబడులు వస్తున్నాయి. ఆయన మీద నమ్మకంతో రాజధాని మటుకి సుభిక్షంగా ఉంటుంది, 3 సంవత్సరాల్లో కంప్లీట్ అయిద్దని మా నమ్మకం.
అంటే ఈ 10 నెలల్లో ఎలాంటి మార్పులు మీరు గమనించారు అమరావతి ప్రాంతంలో, రాజధాని ఏరియాలో ఏమైనా నిర్మాణాలు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు?
ఈ 10 నెలల్లో రాజధానిలో మాకు ఎలాంటి వచ్చిందంటే మాకు నమ్మకం వచ్చిందండి. మెయిన్ ప్రశాంతంగా నిద్రపోతున్నాం ఇళ్లలో. ఎవరిని ఏం కొంటారో తెలియదు, ఎవరి ఆస్తులు ఎలా దోసుకుంటారో తెలియదు, ఎవరి ఆస్తుల మీద ఎవరు బొమ్మలు వేసుకుంటారో తెలియదు, ఎమ్మెల్యే వస్తాడా లేకపోతే ముఖ్యమంత్రి గారు వచ్చి ఆయనే నా బొమ్మ వేసుకొని మా ఆస్తుల మీద ఆయన బొమ్మ వేసుకొని మా బిల్డింగ్ల మీద ఆయన బొమ్మ వేసుకొని ఆయన ఎంత దోసుకుంటాడో తెలియదు. సెంటు భూమిని రాజధానిని నాశనం చేద్దామని ఆలోచన ఈ క్రిమినల్ బ్రెయిన్ తోటి మేము తట్టుకోలేకపోయామంటే ప్రజలు, మేము రాజధాని ప్రాంత వాసులు కానీ మాకు మద్దతు ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ సుభిక్షంగా ప్రశాంతంగా నిద్రపోతున్నారు. ప్రస్తుతానికి బాబు గారు ఇంకో 10 సంవత్సరాలు ఉంటారు, ఇబ్బందే లేదు. ఈ పరిపాలన మాకు ఇలానే సాగి రాజధాని కానీ పోలవరం కానీ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.